Welcome to Deepu channel. Hi అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు 10th class లెసన్స్లోకి వచ్చేద్దాము. న్యూ సిలబస్లో ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు, ఆ లెసన్లో ఉన్నాం కదండి. మనం టాపిక్ వచ్చేద్దాము. ఈ టాపిక్ వచ్చేటప్పుడు తప్పకుండా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా కనుక ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే గనక, తప్పకుండా నోటిఫికేషన్స్ రావాలి అంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఏ రోజుకు ఆ రోజు ఈ వీడియోస్ అన్నీ కూడా తెలుగుకు సంబంధించిన గ్రామరు లెసన్స్, అన్ని క్లాసుల లెసన్స్ అనేవి మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తూ ఉంటాయి. అది కాకుండా మీకు ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ పేపర్స్ రావాలి అంటే కనుక వాటికి ఆన్సర్స్ ఇవన్నీ తెలుగు సంబంధించినవన్నీ, ఇప్పట్లో తెలుగు చాలా వీక్గా ఉంటున్నారండి. దానికి సంబంధించి మీరు మంచి మార్క్స్ స్కోర్ చేయాలి అంటే కనుక ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లోకి వచ్చేద్దాం. మనం ఇంతకుముందు వీడియోలో ఫస్ట్ లెసన్లో ఇతిహాసం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆ ప్రత్యక్ష దైవాలు ఆ లెసన్కి సంబంధించి నేపథ్యం చూసుకుందాం. నేపథ్యం అంటే ఇప్పుడు ప్రతి పాఠానికి ఉద్దేశం ఉంటుంది. ఉద్దేశం అంటే ఏంటంటే ఆ పాఠ్యభాగం అసలు మీకు దాన్ని ఏ విషయం చెప్పడం కోసం, ఏ విషయాన్ని అందించడం కోసం ఇవ్వబడిందో అది ఉద్దేశం అవుతుంది. నేపథ్యం అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఒక మూవీకి వెళ్ళాము. మూవీకి వెళ్ళినప్పుడు మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ మూవీని మనం చూస్తేనే ఆ స్టోరీ అంతా కూడా మనకు అర్థమవుతుంది. అలా కాకుండా ఇంటర్వెల్ నుంచి చూసామనుకోండి, మనకు అర్థమవుతుందా? అర్థం అవ్వదు. అలానే ఈ నేపథ్యం కూడా మనకి ఈ లెసన్ ఏం చేస్తారంటే, ఇప్పుడు రామాయణం ఇతిహాసం అని చెప్పుకున్నాం కదా ఈ లెసను. ఈ రామాయణం మహాభారతంలో ఉన్న కొన్ని కొన్ని స్టోరీస్ని చిన్న చిన్న కథలుగా తీసుకొని మనకి ఈ లెసన్స్ రూపంలో ఇస్తూ ఉంటారు. దీన్ని మనం హాఫ్ నుంచో ఏదో ఒక మిడిల్లో ఒక భాగం అనేది ఇస్తారు కాబట్టి అలా చదివితే డైరెక్ట్గా మనకు అర్థం కాదు. దానికోసం ఏం చేస్తారంటే ముందు కొంచెం నేపథ్యం అనేది ఇస్తారు. అంటే ఇప్పుడు మనం చదువుకునే పాఠ్యభాగానికి ముందు ఏం జరిగిందో మనకి తెలిస్తేనే ఇప్పుడు లెసన్ అనేది అర్థమవుతుంది. దీన్నే నేపథ్యం అంటారు. ఇప్పుడు అర్థమైంది కదండి నేపథ్యం అంటే. ఇప్పుడు ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం యొక్క నేపథ్యం ఏంటో తెలుసుకుందాము. చూడండి, ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యం ఏంటంటే, అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథను చెబుతాడు. కౌశికుని విద్యాభ్యాసం ముగిసినట్లు గురువు ప్రకటిస్తాడు. గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరుతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చొని వేదాధ్యయనం చేస్తుంటాడు. చెట్టుపైన ఉన్న పక్షి ఆయనపై రెట్టవేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తరువాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యమవుతుంది.
నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్న పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి, ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధుని కలవమని చెబుతుంది. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరకు వెళతాడు. ఆ నేపథ్యంలోనిదే ఈ పాఠ్యాంశం. చూశారు కదండి. ఇది ఇప్పుడు అంటే ఈ పాఠ్య భాగము అసలు దేనికి సంబంధించిందంటే మహాభారతానికి సంబంధించింది. మహాభారతంలో ఎవరెవరికి యుద్ధం జరుగుతుంది? కౌరవులకి పాండవులకి యుద్ధం జరుగుతుంది కదా. కౌరవులు ఏం చేస్తారంటే కౌరవులు 100 మంది, పాండవులు 5గురు, ఇద్దరు కూడా ఏదో పందెం వేసుకుంటారు. జూదం ఆడితే ఎవరు ఓడిపోతే వాళ్ళు అరణ్యవాసం చేయాలి అని పందెం వేసుకుంటారు కదా. కౌరవులు ఏం చేస్తారంటే కుటిల బుద్ధితో పాండవుల్ని ఓడిస్తారు. పందెం ప్రకారం వాళ్ళు అరణ్యవాసానికి వెళతారు. అరణ్యవాసంకి వెళ్ళినప్పుడు అక్కడ అనేక ఆశ్రమాలను దర్శించుకుంటూ, అనేక మంది ఋషులను దర్శించుకుంటూ, వాళ్ళ యొక్క మంచి మాటలు వీళ్ళంతా వింటూ ఇలా మహర్షుల దగ్గర గడుపుతూ ఉంటారు. అలా వెళుతున్న సమయంలో ధర్మరాజు మార్కండేయ మహర్షిని కలుస్తాడు. అలా మార్కండేయ మహర్షిని కలిసినప్పుడు మార్కండేయ మహర్షి ధర్మరాజుకి కౌశికుని యొక్క స్టోరీని చెప్పడం మొదలు పెడతాడు. ఆ కౌశికుడు గురించి ఏంటంటే, కౌశికుడు విద్యాభ్యాసము అనేది ముగిసిపోతుంది. అలా ముగిసినప్పుడు తను గృహస్థాశ్రమం విడిచి ఇప్పుడు నుంచి ఇక నువ్వు ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రులను సేవించు అని చెప్పినప్పుడు కౌశికుడు ఏం చేస్తాడంటే, ఇంకా నేను ఏదో జ్ఞానాన్ని సంపాదించాలి, ఇప్పుడే నేను తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళను అని తన మాటని తిరస్కరించి ఇంకా జ్ఞానార్జన కోసము ప్రయాణమై వెళుతూ ఉండగా ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అప్పుడు పక్షి తనపై రెట్ట వేస్తుంది. రెట్ట వేసినప్పుడు తన వంక చూడగానే పక్షి కాలిపోతుంది. అంటే అంత కోపంతో చూస్తాడు. అలానే మధ్యాహ్న సమయానికి భిక్షాటన కోసం బయలుదేరి ఒక ఇంటి ముందు ఆగినప్పుడు ఆ ఇల్లాలు బయటికి వచ్చి భిక్ష వేయడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకు వాళ్ళ భర్త రావడంతో వాళ్ళ భర్తకి సేవ చేసే సమయంలో తనకి లేట్ అవుతుంది. అది భరించలేక కౌశికుడు ఏం చేస్తాడంటే ఇల్లాలి వంక కోపంగా చూస్తాడు. అలా కోపంగా చూసినప్పుడు ఆ మహాత్మురాలు ఏం చెప్తుందంటే, కౌశికుడా, నీవు మాత్రం ఇలా కాకిని కాల్చినట్లుగా కోపంతో నా వైపు చూడొద్దు. నువ్వు నీకు ఇంత కోపం తగదు, నీకు సహనం, మంచి మాటలు అన్నీ కూడా నీవు నేర్చుకోవాలి, నువ్వు ధర్మ సూక్ష్మాలు నేర్చుకోవాలి అంటే కనుక మిథిలా నగరంలో ధర్మవ్యాధుడు అనే ఒక మహర్షి ఉంటాడు. అతని దగ్గరికి వెళితే నీకు అన్నీ కూడా ధర్మబోధ చేస్తాడు. అలా ధర్మబోధ నేర్చుకుంటే కనుక నువ్వు మంచి వ్యక్తిగా మసులుకుంటావు. కాబట్టి నువ్వు అతని దగ్గరికి వెళ్ళు అని మంచి మాటలు చెప్పే నేపథ్యంలోనిది ఈ పాఠ్యభాగం. అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత ధర్మవ్యాధుడి దగ్గరికి తర్వాత ఏం జరుగుతుంది అనేది ఈ పాఠ్యభాగం వివరిస్తుందండి. ఇది నెక్స్ట్ వీడియోలో మనం పద్యము, దాని భావాలు, ప్రతిపదార్థాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో వీడియోలో చేసుకుందామండి. అంతవరకు ఈ ఛానల్ని తప్పకుండా కూడా ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్.